Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజైతే నోటికి ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి అండి. సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూడండి ఒకసారి.
పచ్చడి కోసం ఇక్కడ నేను పచ్చిమిర్చి, కొత్తిమీరని, పుదీనాని శుభ్రంగా కడిగి తీసుకున్నాను.
ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుని శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు కడిగి కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. మీకు తొందరగా కావాలంటే వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవచ్చు, తొందరగా నానుతుంది. ఇప్పుడు పచ్చడి కోసం కొద్దిగా బాండీలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనాని కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి తర్వాత ఒక పది నుంచి ఇరవై వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోకి కావలసినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇంకా రోట్లో చేసిన పచ్చడి సూపర్గా ఉంటుంది. నేను ఇలా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు కోసం బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చళ్ళలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మరియు నోటికి ఎంతో కమ్మకమ్మగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.